ప్రభునందు దేవుని బిడలైన వారులారా, మీ అందరికీ మరణాత. ఒక రోజున ఒక రాజుగారు ఇంకొక రాజుగారు యుద్ధము చేసుకున్నప్పుడు రాజుగారు ఓడిపోయిన వాడిగా ఉన్నాడు, ఒక రాజు గెలిచిన వాడిగా ఉన్నాడు. అటువంటి సమయంలో రాజుగారు ఏం చేశాడంటే, ఓడిపోయిన రాజును బంధించి ఆ యొక్క చెరసాల్లో బంధించిన వాడిగా ఉన్నాడు. ఆ బంధించినప్పుడు కొన్ని సంవత్సరాలు అయిపోయాయి. సంవత్సరాలు అయిపోయాక గెలిచిన రాజు ఈ రాజుకి ఉపశమనం కలగ చేయాలని ఒక పరీక్ష పెట్టాలని ఆలోచన చేశాడు. ఆ పరీక్ష ఏమిటంటే, ఒక పాత్రను తెచ్చి ఆ పాత్ర నిండా నీళ్లు నింపాలి. ఆ నీళ్లు నింపిన పాత్రని గమ్యస్థానానికి ఒక స్తంభము దగ్గరికి, దూరములో ఉన్న స్తంభాన్ని దగ్గరికి నడుచుకుంటూ తీసుకుని వెళ్ళాలి. ఒక్క చుక్క నీరు పడినా కానీ కొన్ని సంవత్సరాల పాటు మరలా బందికురాయండి బానిసగా పనిచేయాలి. ఆ రీతిగా పరీక్ష నిర్ణయించాడు రాజుగా. నిర్ణయించినప్పుడు ఆ బందీ గృహంలో ఉన్నటువంటి రాజుగారిని బయటకు తీసుకుని వచ్చారు. బయటకు తీసుకుని వచ్చినప్పుడు ఆ రాజుగారు కూడా పరీక్ష విధానం చెప్పిన చెప్పారు. ఈ ఓడిపోయిన రాజుగారి యొక్క జనాంగమంతటిని కూడా మరి కబురు పంపినప్పుడు వారందరూ కూడా ఆ స్థలంలోనికి వచ్చారు. మన రాజుగారికి గెలిచిన రాజు పరీక్ష పెట్టాడంట, మన రాజుగారు గెలుస్తాడా గెలవడా అని చెప్పి ఒక ఆత్మావేశముతో ఉద్రేకముతో జనులందరూ కూడా వచ్చారు. అప్పుడు రాజుగారికి పెట్టిన పరీక్ష, నిండు కుండలో నీరు పోసారు అంచుల మట్టుకి. మరి నీరు చుక్క బుట్టైనా కింద పడకుండా గమ్యస్థానానికి నడిపించి ఆ స్థలంలో స్తంభం దగ్గర పెడితే ఈ రాజుగారికి చెరసాల నుండి బానిసత్వం నుండి విడుదల కలుగుతుంది. అది విన్నటువంటి రాజు ఆ పరీక్ష గెలవటానికి ఆ యొక్క పాత్రను పట్టుకుని నిదానముగా జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తున్నాడు. అటువంటి సమయంలో జరిగినది ఏమిటి అంటే, ఆయన జనాంగంలో కొందరేమో ఓడిపోతారని, కొంతమంది జనాంగమేమో గెలుస్తారు అని చెప్పి కేకలు వేస్తున్నారు. ఓడిపోతారన్నటువంటి మాటలు విన్నప్పుడు ఆయనలో ఒక నీరసము వచ్చేసింది, ఆయనలో ఒక బలహీనత వచ్చేసింది. ఈ పక్కన జనాంగము మన రాజు గెలుస్తాడు అన్నప్పుడు వారిలో ఒక మరి ఓడిపోయిన రాజులో ఒక ఉద్రేకం వచ్చింది, ఒక ఆనందం వచ్చింది. నేను గెలుస్తాను అని అని నా జనులైన వారు అంటున్నారు. వారు ఎవరో అని చూడాలనిపించింది. కానీ ఓడిపోతారన్న వారి వైపు చూసినా, గెలుస్తారన్న వారి వైపు చూసినా, నీళ్లు తొనికిని ఎడల మరలా నేను బానిసత్వం చేయాలి, చెరసాలు పాలైపోతాను, రాజ్యంలో ప్రజలు చెలాచెదరైపోతారు, నేను రాజుగా లేకపోతేనని ఈయన ఆ బానిసత్వం నుండి విడుదల పొందాలి, ఆ యొక్క చెరసాల నుండి విడుదల పొందాలని ఆయన గురి ఏమిటి అంటే, నీరు తొనకకుండా ఆ స్తంభము దగ్గరికి తీసుకుని వెళ్ళాలి. ఇదే ఆయన గురిగా పెట్టుకుని గెలుస్తా అన్న వారి వైపు చూడలేదు, గెలవరన్న వారి వైపు చూడలేదు, తన వారి వైపు ఎవరు ఏమి అన్నా కానీ వారు ఎవరి వైపు చూడలేదు. ఆ పాత్రను పట్టుకుని గమ్యస్థానానికి తొనకకుండా తీసుకుని వెళ్ళి ఆ స్తంభం దగ్గర పెట్టగానే, నీవు ఈ పరీక్షలో గెలిచావు, నీవు ఈ యొక్క చెరసాల నుంచి, ఈ బానిసత్వం నుంచి నువ్వు విడుదల పొంది ఉన్నావు, నీవు నీ రాజ్యానికి వెళ్ళి రాజు పదవి చేసుకోవచ్చని ఆయన్ని రాజుగారు పంపించి వేశాడు. దేవుని ప్రియ విశ్వాసి, ఇక్కడ ఓడిపోయిన రాజు ఎవరంటే నీవే. నీవు ఉద్యోగంలో ఓడిపోయి ఉండొచ్చు, వ్యవసాయములో, వ్యాపారములో, అదే రీతిగా చదువులలో, కుటుంబ జీవితంలో, కోర్టు కేసులలో నీవు ఓడిపోయావేమో, నిరుత్సాహపడవద్దు. మన దేవుడు పడిపోయిన వారిని ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారిని లేవనెత్తేవాడు, పెంటకుప్పలో పడిపోయిన వారిని లేవనెత్తేవాడు. ఆయన యందు నీవు నమ్మిక ఉంచు. ప్రియ విశ్వాసి, నువ్వు గురి యొద్దకు పరిగెత్తు. యేసే నీ గురిగా ఉండాలి. దేవుని వైపు చూచి నువ్వు పరిగెత్తినట్లయితే దేవునికి సహాయం చేస్తాడు. ఓ ప్రియ విశ్వాసి, దేవుడు పెట్టేటువంటి పరీక్షల వైపు, దేవుని గురిగా పెట్టుకుని ఆయన వైపు చూచి నువ్వు ప్రయాణం చేయగానే, ఈ లోకంలో చాలా మంది బాగా బ్రతుకుతున్నావంటే బాగా బతుకుతున్నావంటారు, వారి వైపు చూడవద్దు. పని చేసుకోకపోతే ఏ పని చేసుకుంటలేదన్నారు, వారి వైపు చూడవద్దు. ఎవరిని అడగకుండా బతుకుతున్నాడు అంటారే, వారి వైపు చూడవద్దు. బాగా సంపాదించుకుంటే బాగా సంపాదించుకుంటున్నావే అన్న వారి వైపు చూడవద్దు. విమర్శించే వారి వైపు నువ్వు చూడవద్దు. నీ గమ్యస్థానం వైపు చూడు. ఓడిపోయిన ఓ ప్రియ విశ్వాసి, నీ గమ్యస్థానం, నీ గురి దేవుడే. ఆ దేవుడే నిన్ను లేవనెత్తుతాడు. ఆయన వైపు చూడు. ప్రియ విశ్వాసి, మనుషుల వైపు నువ్వు చూడవద్దు. లోతు మనుషుల వైపు, లోకం వైపు చూచి పనికిరాని ఉప్పు స్తంభం అయిపోయింది. గాలి వైపు చూచినటువంటి పేతురు నీటిలో మునిగిపోయాడు. మనుషుల వైపు నువ్వు చూచినట్లయితే నువ్వు లోకములో మునిగిపోయి పాడైపోతుంది నీ జీవితం. కాబట్టి దేవుని వైపు చూడు. దేవుని వాక్యం చెప్తుంది పరిశుద్ధ గ్రంథంలో ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పదమూడవ వచనంలో, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకున్నాను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనకున్నవి మరచి ముందున్న వాటి కొరకే వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. బహుమానము పొందవలని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలని క్రీస్తు యేసు యొద్దకే నేను పరిగెత్తుచున్నాను. గురి యొద్దకే నువ్వు పరిగెత్తే సమయములో, గురి యొద్దకు పరిగెత్తే సమయములో లోకం వైపు నువ్వు చూడొద్దు, మనుషుల వైపు నువ్వు చూడొద్దు. నీ గురి దేవుడే. ఇహమునందైనా పరమునందైనా మన గురి దేవుడే. ఓడిపోయిన ప్రియ విశ్వాసి, మనుషుల వైపు చూడవద్దు, దేవుని వైపు చూడు. ఉన్నతమైన దేవుని పిలుపు వైపు చూడు. బహుమానము పొందవల్లని గురి యొద్దకు నువ్వు పరిగెత్తు. నువ్వు గమ్యస్థానానికి చేరుకుంటావు. నీ జీవితం వర్ధిల్లుతుంది. మనుషుల వైపు చూస్తావా?
గురు గురువైపు నువ్వు పరిగెత్తలేవు, గమ్యస్థానానికి చేరలేవు. నీ జీవితం నిర్చయం అయిపోతుంది, వ్యర్థమైపోతుంది. కాబట్టి ఎవరు ఏమన్నా నువ్వు పట్టించుకోవద్దు. ఒక గ్లాసుని మనము ఒక ఐదు నిమిషాలు పట్టుకోగలుగుతాం. రోజంతా పట్టుకుంటే ఇక్కడ నొప్పి వస్తుంది, రెండు రోజులు పట్టుకుంటే ఇదంతా నొప్పి వస్తుంది, వారం అంతా పట్టుకుంటే ఇదంతా బరువు అయిపోతుంది. అలాగే ఎవరైనా కానీ అన్న మాటలను పట్టించుకోవద్దు, వదిలిపెట్టేసేయి. గ్లాసుని పట్టుకున్నంతసేపు చెయ్యి బరువు ఎలా ఎక్కిందో, మనుషులన్న మాటలు నువ్వు పట్టుకున్నంత కాలము గురి యొద్దకు నువ్వు పరిగెత్తలేవు. మనుషులన్న మాటల్ని విడిచిపెట్టివేయి, వాటిని పట్టుకోవద్దు. ఉన్నతమైన పిలుపునకు బహుమానము పొందవలని గురి యొద్దకి నీవు పరిగెత్తు. నీ గురువైపే నీ యొక్క పరుగు ఉండాలి. దేవుని ప్రియ విశ్వాసి, నువ్వు దేవుని వైపు చూచి గురి యొద్దకు పరిగెత్తి బహుమానం పొందుకోవాలని ఒక ధ్యాన సేవకుడిగా మీ అందరిని కూడా పురుకొల్పుచున్నాను. లోకం వైపు, మనుషుల వైపు చూడక దేవుని వైపు చూడండి. దేవుని సహాయం పొందుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.